Hi viewers, welcome to Filmibeat. నేను మీ అనుష. ప్రస్తుతం cinema ఇండస్ట్రీలో రీ రిలీజ్ల ట్రెండ్ అయితే నడుస్తోంది. అయితే ఈ నేపథ్యంలో గతంలో సూపర్ హిట్ అయిన సినిమాలు కానీ, లేదంటే గతంలో హిట్ అవుతాయి అని తీసిన సినిమాలు ఏవైతే ఫ్లాప్ అయ్యాయో వాటన్నింటినీ కూడా ప్రస్తుతం రీ రిలీజ్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆరెంజ్ cinema రిలీజ్ అయింది. గతంలో అది ఎంత పెద్ద ఫ్లాప్ అయిందో తెలుసు. అయితే అది కూడా ఇప్పుడు సూపర్ హిట్ టాక్ తెచ్చుకుంది. ఈ నేపథ్యంలో నిర్మాత నాగేంద్రబాబు కూడా రెస్పాండ్ అయ్యి, ఏంటి గతంలో అంత పెద్ద ఫ్లాప్ చేసి ఇప్పుడు హిట్ చేశారేంట్రా, మీరు ఎలా ఉన్నారా అని చెప్పి ఆయన కామెంట్స్ కూడా ఆ టైంలో వైరల్ అయిన సంగతి మనకు తెలిసిందే. అయితే తాజాగా ఆర్జీవీ Satya cinema రిలీజ్ అయింది. ఈ cinema పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో రిలీజ్ అయిన ఒక మాస్టర్ పీస్ అనే చెప్పొచ్చు. ఈ cinema అప్పట్లో ప్రభంజనం సృష్టించింది. జేడీ చక్రవర్తిని హిందీకి పరిచయం చేయడం కాకుండా ఆయనకు ఒక మంచి ఇమేజ్ని తెచ్చిపెట్టింది. అంతేకాకుండా మనోజ్ బాజ్పేయిని ఓవర్ నైట్ స్టార్ చేసిన cinema కూడా సత్యానే. అయితే దీని తర్వాత ఆర్జీవీ నుంచి వచ్చిన సినిమాలన్నీ కూడా సూపర్ డూపర్ హిట్లు. ఇక తెలుగులో చూసుకుంటే శివ cinema ఎంత పెద్ద హిట్టో తెలుసు. నాగార్జున రేంజ్నే మార్చేసిన cinema శివ. అంతేకాకుండా తెలుగు cinema ఇండస్ట్రీలో బిఫోర్ శివ, ఆఫ్టర్ శివ అని చెప్పుకునే పరిస్థితిని Ram gopal varma తీసుకొచ్చారు. తర్వాత వచ్చిన రామ్ Ram gopal varma నుంచి వచ్చిన సినిమాలన్నీ kshanakshanam కానీ, రంగీలా కానీ, కంపెనీ కానీ, బూత్ కానీ, లేదంటే ముంబై అటాక్ కానీ అన్నీ కూడా మాస్టర్ పీస్లే. ఇక ముంబై అటాక్ Ram gopal varma నుంచి వచ్చిన లాస్ట్ సూపర్ హిట్ cinema అని మనం చెప్పుకోవచ్చు. ఆ తర్వాత ఆ స్థాయిలో వర్మ నుంచి సినిమాలు అయితే రాలేదు. తర్వాత కొన్ని బయోపిక్లు తీశారు. అందులో మనం చూసుకుంటే వీరప్పన్ బయోపిక్ కానీ, లేదంటే పరిటాల రవి బయోపిక్ కానీ, ఇవన్నీ కూడా కొంచెం వరకు పర్వాలేదు అనిపించాయి. ఆ తర్వాత నుంచి కూడా వర్మ విమర్శలు ఎదుర్కోవడం జరిగింది. విమర్శలు మాత్రమే కాదు, కేసులు, కోర్టులు, జైళ్ళు అంటూ ఆయన ప్రతిష్టకు కూడా భంగం వాటిల్లింది. ఈ నేపథ్యంలో వర్మ అయితే విమర్శలను ఏ రోజు పట్టించుకున్న దాఖలా లేవు. అలాగే వర్మ మీద నమ్మకాన్ని ప్రేక్షకులు ఏ రోజు వదులుకోలేదు. ఏదో ఒక రోజు Ram gopal varma నుంచి ఆయన మార్క్ cinema వస్తుందని ఎదురు చూసిన పరిస్థితి ఉంది. అంతేకాకుండా మనం గతంలో ఆయన సినిమాలకి అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సామాన్య ప్రేక్షకులతో పాటు సినీ సెలబ్రిటీస్ కూడా రామ్ గోపాల్ వర్మకు ఫ్యాన్స్ ఉన్నారు. వారిలో ప్రముఖ వ్యక్తి ఉన్నారు వీరాభిమాని, rajamouli తండ్రి అయినటువంటి vijayendraprasad రామ్ గోపాల్ వర్మకి వీరాభిమాని. సో ఆయన ఇప్పుడు ఆయన వ్యాఖ్యలు, గతంలో చేసిన వ్యాఖ్యలు అయితే వర్మ అప్పటి వర్మ ఇప్పుడు లేరు, నాకు తెలిసిన వర్మ వేరు, మళ్ళీ అలాంటి వర్మ రావాలి అని చెప్పి కూడా ఆయన ఆశాభావం వ్యక్తం చేయడం జరిగింది కొన్ని ఇంటర్వ్యూస్లో. అంతేకాకుండా వర్మకి శిష్యులుగా చాలామంది స్టార్ డైరెక్టర్స్ ఉన్నారు. అందులో puri jaggannath ఒకరు. puri jaggannath కూడా గురువుగారు ఏం సినిమాలు చేస్తున్నారండి, మీ మార్క్ సినిమాలు ఎప్పుడు వస్తాయని చెప్పి చాలాసార్లు కామెంట్స్ చేయడం జరిగింది. అయితే వర్మ ఆయన మార్క్ సినిమాలు తీయడం మానేశారు పక్కన పెడితే, పూరి రీసెంట్గా చేసిన లైగర్ సినిమాపై ఆయన విమర్శలు చేస్తారు. ఎందుకంటే ఆయన శిష్యుడు పూరి సినిమాలు ఏ విధంగా ఉంటాయో మనకు తెలుసు. అయితే ఆయన శిష్యుడి నుంచి అలాంటి cinema తను ఎక్స్పెక్ట్ చేయలేదని చెప్పి puri jaggannath విమర్శలు చేయడం మనం చూసాం. మీడియా వేదికగా లైగర్ cinema చూసొచ్చాక ఏం cinema తీస్తున్నావురా నువ్వు అని చెప్పి ఆయన కామెంట్స్ చేయడం, ఆ కామెంట్స్ అప్పట్లో వైరల్ అవ్వడం మనం చూసాం. అయితే ఇదే విషయంలో వర్మ మీద మీరేం సినిమాలు చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు అని అడిగితే ఆయన నా ఇష్టం అంటారు. మీకు నచ్చితే చూడండి, నచ్చకపోతే చూడొద్దు, మీకు నచ్చే సినిమాలు నేను చేయను, నాకు నచ్చే సినిమాలే నేను చేస్తాను అని చెప్పి చాలా డిప్లొమాటిక్ ఆన్సర్స్ ఇస్తూ ఉంటారు. సో దీంతో ఇంకొక మాట మాట్లాడడానికి కూడా ప్రేక్షకులకు కానీ ఎవరికి అవకాశం ఇవ్వరనమాట. సో దీన్ని రిప్రజెంట్ చేస్తూనే ఆయన నా ఇష్టం అని ఒక బుక్ కూడా రాసేసుకున్నారు, ఇంకా ఆయన ఎవరు క్వశ్చన్ చేయొద్దు అని చెప్పి. సో ఆ విధంగా వర్మ తీరైతే మనం ఈ మధ్య కాలంలో చూస్తున్నాం. అయితే ఇప్పుడు మనం తాజాగా హాట్ టాపిక్ ఏంటంటే వర్మ రీసెంట్గా ఒక పోస్ట్ పెట్టారు. ఈ Satya cinema ఏదైతే రీ రిలీజ్ అయిందో ఆ cinema చూసి వచ్చాక వర్మ ఒక సుదీర్ఘ పోస్ట్ పెట్టారు. ఈ పోస్ట్ అయితే పూర్తిగా వర్మ యాటిట్యూడ్ కానీ, ఆయన ప్రస్తుత కాలంలో ఆయన మాట్లాడిన మాటలకు కానీ, స్టేట్మెంట్స్ కానీ సంబంధం లేకుండా ఉంది. అయితే ఆ cinema చూసే టైంలో ఆయన అంటే అప్పుడు ఆ cinema తీసే టైంలో ఏదైతే నిజాయితీ ఉందో ఇప్పుడు అది తనకి కొరవడిందని చెప్పి ఆయన పోస్ట్లో ప్రస్తావించడం జరిగింది. అంతేకాకుండా షో చూసి ఇంటికి వచ్చాక ఒక రకమైన శూన్యం అలాగే కన్నీళ్లు తనను ఆవహించాయని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అలాగే అలాగే ఇకపై మేల్కొని తనలోని రియల్ ఫిల్మ్ మేకర్ను బయటకు తీస్తానని కూడా ఈ పోస్ట్ ద్వారా ఆయన తెలియజేశారు. అయితే ఈ పోస్ట్ చూసిన వర్మ ఫ్యాన్స్ అనుకోవచ్చు, ఆయన్ని భక్తులు అనుకోవచ్చు, వాళ్ళందరూ కూడా వర్మ is back అని చెప్పి కామెంట్స్ చేయడం జరుగుతోంది. అయితే కొంతమంది మాత్రం కొంచెం వినూత్నంగా కామెంట్స్ చేస్తున్నారు. ఎందుకంటే వర్మ Ram gopal varma ఎవ్వరు గెస్ చేయలేం, ఆయన ఎప్పుడు ఏం మాట్లాడతారు, ఎప్పుడు ఏం పోస్ట్ చేస్తారు, ఎప్పుడు ఎవరిని సపోర్ట్ చేస్తారు, ఎప్పుడు ఎవరిని తిడతారో గెస్ చేయలేం. కాబట్టి వర్మ ఏదైతే ఈ పోస్ట్ చేస్తారో ఈ పోస్ట్ని మనం నమ్మలేం. ఆయన మళ్ళీ ఒకసారి ఇదంతా తూచ్, నేనేదో అప్పుడేదో ట్రాన్స్లో పెట్టేస్తాను, ఇదంతా తూచ్ అని చెప్పేసినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదని చెప్పి ఇంకొంతమంది కామెంట్ చేస్తున్న పరిస్థితి. మరి చూద్దాం రమ్ వర్మ నుంచి రియల్ ఫిల్మ్ మేకర్ బయటకు వస్తారో లేదంటే ఈ కామెంట్స్ మొత్తం ఈ పోస్ట్ అంతటినీ కలిపి ఒకటేసారి తూచని చెప్పేస్తారో చూడాలి.